అంతే తప్ప.
ఇప్పుడు గట్టిగా గొడవ చేశాను కొన్ని కోర్టులో, ఆ నెల దగ్గర ఇవ్వమంటే ఇచ్చేస్తాం మేము, కానీ మేము వాలంటీర్ వ్యవస్థ వద్దనుకున్నామని చెప్పేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాలంటీర్ వ్యవస్థ ఉండాలా లేదనేది ప్రభుత్వ పాలసీ కదా, ఆ ప్రభుత్వం పెట్టింది మాకు వద్దనుకున్నాం, వాళ్ళ మీద వచ్చిన కంప్లైంట్స్ ఆధారంగా అంటారు సింపుల్గా.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ బేసిక్గా ఏంటంటే ధైర్యము తెగింపుకు మెచ్చుకోవాలి.
హ్మ్.
2.5 లక్షల కుటుంబాలని నడి రోడ్డు మీద నిలబెట్టి ఒక్కడు స్పందించడం, మామూలుగా ఇట్లాంటి వాటి మీద గొంతు చించుకుని అరిచేటటువంటి వామపక్షాలు అసలు ఇద్దరెళ్ళి బాబు గారిని సపోర్ట్ చేసి మాట్లాడొస్తుంటారు.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పార్టీ అప్పుడప్పుడు ఒక ట్వీట్ చేసి సైలెంట్గా ఉంటుంది.
హ్మ్.
ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరీ వేరే పార్టీ.
హ్మ్.
ఎందుకంటే ఇట్లాంటి వాటి మీద ఇప్పుడు ఒక పెద్ద ఉపాధి కోల్పోయినప్పుడు వాళ్ళందరినీ తీసుకుని ఉద్యమాలు చేయాలి కదా, అది చెయ్యదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? మేము వాళ్ళందరినీ పెట్టుకున్న చివరి నిమిషంలో వాళ్ళు హ్యాండ్ ఇచ్చారు.
హ్మ్.
1 లక్ష మంది మాకు రాజీనామా చేశారు కానీ 1.5 లక్షల మంది చేయలేదు.
హ్మ్. హ్మ్.
పైగా వాళ్ళు చంద్రబాబు 10,000 ఇస్తాడని నమ్మేసి వాళ్ళు ఆగారు. వాళ్ళ కోసం మేమెందుకు అన్న ధోరణిలో వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును.
ఇంత చేస్తే మేము ఎంతో పెద్ద వ్యవస్థను తెస్తే వాళ్ళు చివరిలో మాకే హ్యాండ్ ఇచ్చారు, వాళ్ళు హ్యాండ్ ఇవ్వబట్టి మేము దెబ్బతిన్నాం అనేటువంటిది కార్యకర్తలకు మహాకసి ఉంది.
అవును. హ్మ్.
కార్యకర్తలకి ఇంకా ఎక్కువ ఇస్తాననగానే వాళ్ళు అటుకెళ్ళిపోయారు అనేటటువంటి ఫీలింగ్ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు చేయట్లేదు.
హ్మ్. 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 కానీ ఒకటి వీళ్ళకి ఇప్పుడు ఏదో ఒక ప్రైవేట్ రంగంలో ఉపాధి చూపించే ఆలోచన ప్రభుత్వం చేస్తుంది. అంటే గాలికి వదిలేయకుండా అని పాజిటివ్‌గా ఆలోచించుకుంటే అలా ఆలోచించుకోవాలి. ప్రజల నుంచి కూడా అంటే వాలంటీర్లు లేరు, లేదంటే వాలంటీర్లు అవసరం ఉంది, వాలంటీర్లు మాకు కావాలి అనే వ్యతిరేకత ఏమి రాకపోవడానికి కారణం ఏంటి?
ప్రజలు ఎప్పుడన్నా రోడ్డు మీదకి వస్తారా ఇట్లాంటి ఇష్యూస్లో? ఓ పథకం నోటి దగ్గరకు వచ్చింది, పోయింది.